రైట్. ఇక మేనిఫెస్టోలో ఈ మధ్య కాంగ్రెస్ పార్టీ చెప్తున్న మరొక అంశం ఏంటంటే, మోదీ పాలనలో ప్రజాస్వామ్యం బలహీనపడింది, సంపన్నుల కోసమే మోదీ సర్కార్ పనిచేస్తోంది, 1% ఉన్న ధనికుల కోసమే బీజేపీ ప్రభుత్వం పాలన చేస్తోంది, నిరుపేదలను మోదీ సర్కార్ పట్టించుకోలేదు అని అంటుంది. రైట్. అసలు ప్రజాస్వామ్యం అంటే ఏంది? ప్రజాస్వామ్యం అంటే కాంగ్రెస్ దృష్టిలో ఏంటంటే, పైకేమో ప్రజాస్వామ్యం అంటే ప్రజల చేత ప్రజల కొరకు ప్రజలే ఎన్నుకోబడిన ప్రభుత్వం పాలించాలి. ఓకే, ఈ పైకేమో ఇది, కానీ లోపల అంత ఫ్యూడలిజం, ఫాసిజం, కొందరి వ్యక్తుల్లో వ్యవస్థలు ఉండడం, పార్టీల అధినేతల చేతుల్లో వ్యవస్థలు ఉండడం, ప్రజల స్థితిగతులు కూడా పార్టీల చేతుల్లో, నాయకుల చేతుల్లో ఉండడం, లేదా భూస్వాముల చేతుల్లో ఉండడం, వ్యాపారుల చేతిలో ఉండడం, లేదా రౌడీల చేతిలో ఉండడం. ఇది పైకేమో ప్రజాస్వామ్యం అంటేనేమో అది అట్లా. ప్రజాస్వామ్యం అంటే ప్రజల ఇష్టమే. ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ దాదాపు ప్రత్యక్షంగా పరోక్షంగా 60 సంవత్సరాలు దేశాన్ని పరిపాలించింది. ప్రత్యక్షంగా 56 సంవత్సరాలు పరిపాలించింది. పరోక్షంగా ఇంకో పార్టీకి మద్దతు ఇచ్చి ఇంకో 4 సంవత్సరాలు, అంటే మొత్తం మీద 60 సంవత్సరాలు కాంగ్రెస్ పార్టీ దేశాన్ని పాలించింది. మరి పాలించిన సమయంలో ప్రజాస్వామ్యకు విరుద్ధంగా ఎలాంటి చర్యలు తీసుకోలేదా? ఎలాంటి చర్యలు చేపట్టలేదా కాంగ్రెస్ పార్టీ? ఎలాంటి నిర్ణయాలు తీసుకోలేదా కాంగ్రెస్ పార్టీ? దేశవ్యాప్తంగా ఉన్న ఎన్ని ప్రభుత్వాలను కూల్చింది కాంగ్రెస్ పార్టీ? అది ప్రజాస్వామ్యం అవుతుందా? చెప్పండి, అది ప్రజాస్వామ్యం అవుతుందా? విదేశీ శక్తులకు దేశంలోకి ఆహ్వానించి మళ్ళీ విదేశీ పెట్టుబడులను కల్పించి మన దేశంలో ఉన్న కుటీర పరిశ్రమలు, చేతి వృత్తులు, అదేవిధంగా కుల వృత్తులలో నాశనం అయ్యే నిర్ణయాలు తీసుకుంది ఎవరు? కాంగ్రెస్ పార్టీ కదా. కొత్తగా ప్రజాస్వామ్యాన్ని మాట్లాడుతుంది. ప్రజాస్వామ్యం అనేది వట్టి ముచ్చట. ప్రజాస్వామ్యం అంటే ఏంది? ఒక పార్టీ పైన, ఒక వ్యక్తి పైన ఆధారపడేది ప్రజాస్వామ్యం కాదు. నాకు పక్కూరు పోవడానికి రోడ్డు కావాలి. రోడ్డు లేకపోతే ప్రజలు కోరుకున్న నెల, 2 నెలలు, 3 నెలలు, 5 నెలలు, 6 నెలలు, సంవత్సర కాలంలో రోడ్డు పడాలి. అది ప్రజాస్వామ్యం అవుతుంది. నీళ్లు లేకపోతే నాకు నల్లా నీళ్ళు రావట్లేవు అనగానే కంప్లైంట్ చేయగానే 5-10 నిమిషాల్లో, పావు గంటలో వచ్చి చూడాలి, ఆ నీళ్ళు వచ్చే విధంగా ప్రయత్నం చేయాలి. అది వ్యవస్థ, అది ప్రజాస్వామ్యం అవుతుంది. ఓకే, ఉచితంగా ప్రజల సొమ్ముతోటి కట్టి నడుస్తున్న ఆరోగ్య వ్యవస్థ కూడా హాస్పిటల్ పోగానే 5-10 నిమిషాల్లోనే ఎమ్మటే అడ్మిట్ చేసుకొని ఏమైంది, ఏం జరిగిందని దానికి తగ్గట్టు చికిత్స అందించాలి. అంతేగాని ప్రైవేట్ హాస్పిటల్ పోండి, ఇక్కడ సౌకర్యాలు బాగులేవు, హాస్పిటల్ పోగానే కంపు కొట్టడము, బాత్రూమ్ సరిగా లేకపోవడము, ఈ వార్డుల్లో ఎలుకల కాపురాలు చేయడము, ఎలుకల గుంపులు ఉండడము, ఎలుకల మనుషులను కొరుక్క తినడము, ఇది ప్రజాస్వామ్యం కాదు. ప్రజాస్వామ్యం అంటే ఏంది? ప్రజలకు ఇష్టమైందే నడవాలి. అధిక శాతం ప్రజలు ఏం కోరుకుంటారో అదే చేయాలి. అదే చేసిందా ఇన్ని సంవత్సరాలు కాంగ్రెస్ పార్టీ? ఇప్పుడు బీజేపీ కూడా అదే చేస్తోందా? ప్రజాస్వామ్యం అంటే ఏంది? ఒక పార్టీ మీద, ఒక వ్యవస్థ మీద, ఒక వ్యక్తి మీద ఆధారపడడం అనేది ప్రజాస్వామ్యం కాదు. ఒక గ్రామంలో ఒక వ్యక్తి తన ఇల్లు కట్టుకోవాలనుకున్నా, తన నల్ల కావాలనుకున్నా, తనకి ఏదైనా స్కీమ్లోకి ఏదైనా ప్రభుత్వం సబ్సిడీ అందిస్తున్న ఒక స్కీమ్ కావాలనుకున్నా కూడా అక్కడ ఉండే నాయకుల పర్మిషన్ కావాలి, నాయకుల అనుమతి కావాలి. ఇది ప్రజాస్వామ్యం అవుతుందా? ఆ నాయకుడు కూడా ఎట్లిస్తాడు? వాని పార్టీ వానికి అయితేనే వాడు ఇస్తాడు. మరి అవతలోడు మనిషి కాదా? ఇంకొక పార్టీ వాడు మనిషి కాదా? ఎటు తిరిగినోడు మనిషి కాదా? నా పార్టీకి ఓటేస్తే నీకు అన్ని చేస్తా, ఇది ప్రజాస్వామ్యం అవుతుందా? చెప్పాలి, కాంగ్రెస్ పార్టీ చెప్పాలి. ప్రజాస్వామ్యం అంటే ఏంది? ఓట్లప్పుడు మద్యం పంచుడు ప్రజాస్వామ్యం. ఈ మద్యం పంచే అలవాటు ఎవడు నేర్పిండు? కాంగ్రెస్ పార్టీ కాదా? ఇవన్నీ నేర్పింది కాంగ్రెస్ పార్టీ కదా? గుడుంబ పంచింది, ఓట్ల కోసం గుడుంబ పంచింది కాంగ్రెస్ పార్టీ కదా? ఓట్ల కోసం పైసలు పంచింది కాంగ్రెస్ పార్టీ కదా? ఈ గ్రామ గ్రామాల్లో, పట్టణాల్లో అంత ఫ్యూడలిజం వ్యాపింపజేసింది కాంగ్రెస్ పార్టీ కాదా? రాచరిక వ్యవస్థ నుంచి ప్రజాస్వామ్యం అని చెప్పి, ఏదో చెప్పి మన పూర్వీకులు ఈ రాచరిక వ్యవస్థను నాశనం మొత్తం తీసివేసి ప్రజలకు సమానమైన హక్కులు కల్పించాలి, సమానమైన ఆర్థిక శక్తి ఉండాలనే ఉద్దేశంతో ప్రజాస్వామ్య వ్యవస్థను తీసుకొస్తే, ప్రజాస్వామ్యం అనే ముసుగులో ఈ కాంగ్రెస్ పార్టీ, ఇతర పార్టీలు చేసిన అసలు కథ ఏంది? ఇన్ని సంవత్సరాలు చేసిన కథ ఏంది? గది చెప్పాలా ముందుగాల. కాంగ్రెస్ పార్టీ చేసిన కథలు ఏంది? గది చెప్పాలి. దేశ భద్రతను పక్క దేశాల చేతుల్లో పెట్టడం ప్రజాస్వామ్యం అంటే? ఇంతవరకు ప్రజాస్వామ్యం అనేది దేశంలో లేదు. 99% ప్రజాస్వామ్యం నడుస్తలేదు. అంత ఫాసిజము, ఫ్యూడలిజమే నడుస్తుంది. ఒక వ్యవస్థ ఏంటంటే కొందరి వ్యక్తుల చేతుల్లోనే వ్యవస్థ నడుస్తోంది. ఒక పార్టీ నాయకుడు చెప్తే ప్రభుత్వ అధికార యంత్రాంగం నడుస్తున్న రోజులు ఇవి. అది ప్రజాస్వామ్యం అవుతుందా? ప్రశ్నించే హక్కు లేకపోతే ప్రజాస్వామ్యం అవుతుందా? ఎవడు ప్రశ్నిస్తే వాడిని అరెస్ట్ చేసి జైల్లో పెడితే అది ప్రజాస్వామ్యం అవుతుందా? అదంతా చేసింది ఎవరు? ఈ చెత్త అంతా తీసుకొచ్చింది, ఈ చెత్తకంత కారణం అంతా ఎవరు? ప్రజాస్వామ్యం అనే ఒక నిజమైన విలువలను ప్రజలకు అందించాలే ఒక బాధ్యత ఉన్నప్పుడు కాంగ్రెస్ పార్టీ అదంతా విస్మరించి ఒక కొన్ని వ్యక్తుల కోసం, కొన్ని శక్తుల కోసం, కొన్ని పార్టీల కోసం, ప్రాంతీయ పార్టీల మద్దతు కోసం, ప్రాంతీయ ప్రజల కొన్ని ప్రాంతాల ప్రజల మెప్పు కోసం, వాళ్ళ ఓట్ల కోసం, అధికారంలో శాశ్వతంగా ఉండాలనే ఒక ఉద్దేశం కోసం కాంగ్రెస్ పార్టీ చేసిన దుర్మార్గాలు, దారుణాలు దేశంలో చాలా ఉన్నాయి. ఇప్పుడు ప్రజాస్వామ్యం అంటే కొత్త నాటకాలు ఆడితే ఎవడు నమ్మడు, నమ్మే రోజులు కూడా పోయినాయి.